ఇండ్లను పంచేది ఎట్లా? రాష్ట్ర వ్యాప్తంగా అధ్వాన స్థితికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ఆఫీసర్ల ఫీల్డ్ ఎంక్వైరీలో దిగ్భ్రాంతికర దృశ్యాలు. సౌలతులు రిపేర్లకే వెయ్యి కోట్లకు పైగా ఖర్చు అయితే అంచనా. గోడలకు పగుళ్లు, స్లాబులు, పిల్లర్లకు నడుమ గ్యాపులు, విరిగిన తలుపులు, పగిలిన ట్యాంకులు, కిటికీలు, ఇతర సామాగ్రి దొంగల పాలు, తాగునీటి, కరెంటు, రోడ్లు, ఇతర వసతులు నిల్లంటూ. ఇగో ఈ ఇల్లు చూడురా, కేసీఆర్ కట్టిండు. జూమ్ చేయి, ఈ చూపెట్టేది ప్రజలకు చూడాలి. అత్తస్తే ఏడుంటది, అల్లుడస్తే ఏడవంటాడు, గొర్రెనెడ కట్టేసుకుంటాం, బర్రెనెడ కట్టేసుకుంటాం, కిచెన్ ఉండొద్దా, హాల్ ఉండొద్దా, బెడ్రూమ్ ఉండొద్దా అని చెప్పిండు కదా. ఒక్కసారి ఈ కటకం చూడుర్రి. ఈ దొంగలు కిటికీలు ఎత్తుకపోతా ఉంటే ఏం చేస్తున్నారు ఆ సన్నాసులు? మరి ఆ ఎత్తుకపోయే దొంగల కన్నా తెలివి ఉండాలి. అదే మనసు ఉంటే పేదల కోసమే కదా అని చెప్పి. దొంగ ఎవడైనా పేదోడే ఉంటాడు కదా, డబ్బులు ఉన్నోడైతే దొంగ కాడు కదా. కంతనా వంశీ? అంతే కదా. బగ్గ పైసలు ఉన్నాడు దొంగ ఇట్లా కాడు, గిట్ల అవుతాడు. బాగా డబ్బులున్న దొంగలు గిట్ల ఉంటారు, స్కీమ్లలో స్కాములు చేయగలుగుతారు. ఈ పాపం ఈ చిన్న చిన్న దొంగలు కిటికీలు ఎత్తుకపోయారు. ఇట్లుంది పరిస్థితి. ఈ ఈ వెట పంచాలట. ఎట్లా వస్తారు వీటిని? ఇగో ఎంత దారుణంగా ఉంది చూడండి. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కేఆర్కే కాలనీలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దుస్థితి ఇది. ఒకే చోట సుమారు రెండు వందల ఇళ్లు నిర్మించి ఏడాది క్రితం లక్కీ డ్రా ద్వారా లబ్ధిదారులను కూడా ఎంపిక చేశారు. కానీ పంపిణీ మాత్రం మర్చిపోయారు. దీంతో నిర్వహణ లేక ఇండ్లన్నీ దెబ్బతిన్నాయి. దీనికి తోడు విద్యుత్ వైర్లను, పైపులను, ఇనుప కిటికీలను దొంగలు ఎత్తుకెళ్లారు. క్వాలిటీ లేకపోవడంతో గోడలు నెర్రలు బారాయి. తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు లేవు. దీంతో రిపేర్లు చేసి ఇళ్లను పంపిణీ చేయాలంటే దాదాపు రెండు కోట్లు అవసరమని ఆఫీసర్లు చెప్తున్నారని చెప్తా ఉన్నారు. ఇట్లా ఉన్నది ఇగో గత ప్రభుత్వ పరిపాలన ఎంత గొప్పగా ఉన్నది. పింక్ కలర్ అయితే వేసుకోరు మంచిగా, కలర్ అయితే బరాబర్ వేసుకుంటారు, ఏడిపోయినా కలర్ అయితే మర్చిపోరు ఇక పింకిస్. ఇవి రిపేర్లు చేసి ఇవ్వమని అడుగుతా ఉన్నారు అక్కడ భైంసాల. ఈ ఆందోళన దిగిరేట లబ్ధిదారులు ఈ రిపేర్లు చేసి ఇవ్వాల్సిందే, తప్పదు కదా. కాళేశ్వరం ఇలా రిపేర్ చేసుకుంటలేమో మన పరిస్థితి. ఆ దొంగ ఆ సన్నాసి అట్లా ఖరాబ్ చేసిపోతే మనం భరించాల్సిందే కదా, ప్రజలను మనం భరి.